ముఖ్యంగా సోదరులు మళ్ళా సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు వాళ్ళు ఏం అడిగినారంటే, మండలం గురించి మీరు మీరు కూడా వచ్చారు సార్, దీక్ష చేసిండ్రు అని చెప్పేసి. అవును, నేను కూడా దీక్ష చేసిన, మీకు అందరికి కూడా మీరు అందరి కోరిక మేరకు మండలం కావాలని చెప్పేసి మండలం అవుతుంది. మండలం ప్రపోజల్స్ పంపించినవి ఉన్నాయి ఆల్రెడీ. కాకపోతే ఈరోజు కూడా కలెక్టర్ గారు అక్కడ రుద్రారం వచ్చిండ్రి. నేనేమో దామోదర్ రాజనరసింహ గారు మన విద్యాశాఖ మంత్రి, మన జిల్లా మంత్రివర్యులు మొత్తం జిల్లా రివ్యూ పెట్టిండ్రు అధికారులతోని. అందుకే నాకు అక్కడ రెండు గంటలు అక్కడనే లేట్ అయింది. లేకుంటే నేను కనీసం రెండు అంటే రెండున్నర వరకన్నా మీ దగ్గరికి వస్తుంటే. దామోదర్ రాజనరసింహ దగ్గర జిల్లా అధికారులందరితోని రివ్యూ మీటింగ్ ఉండే అన్ని డిపార్ట్మెంట్ల మీద. కాబట్టి అక్కడ పోయి రావడం వల్ల లేట్ జరిగింది. అక్కడ కూడా చెప్పిన, ఇప్పుడు నేను మీ డిఆర్ఓ గారు కలిస్తే కలెక్టర్ గారికి కూడా మాట్లాడిన సార్, నేను కలెక్టర్ గారికి కూడా చెప్పిన, తమరికి చెప్పినట్ట ప్రపోజల్స్ మీ దగ్గరే ఉన్నాయని చెప్పినట్ట. నాకు డిఆర్ఓ గారేమో ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపించినాం సార్ అన్నారు. మరి అంటే సెకండ్ టైం మళ్ళీ ఫైనల్ ప్రపోజల్స్ కాదేమో అది.
రిపోర్ట్ అడిగి రిపోర్ట్ మన దగ్గర పెండింగ్.
సరే, పెండింగ్ ఉంటే సంతోషం. ఇంకా నాకేమో డిఆర్ఓ గారు మీరు లెటర్ ఇవ్వండి, ఎందుకంటే రెండు గ్రామాలు మనం మార్పులు చేర్పులు చేద్దామన్నాం. ఏది గాజులపాడు ఒకటి, తర్వాత సుక్కలు తీరుతూ మేము కంటి మండలంలో ఉంటామని చెప్పిండ్రు. తమరి దృష్టికి తీసుకొస్తున్నాం, తెలుసుకోండి ఒకసారి మళ్ళీ. అంటే ఇప్పుడు ఇది ఈ పార్టీ వాళ్ళు ఉంటారు, ఆ పార్టీ వాళ్ళు ఉంటారు. కొంతమంది పార్టీ వాళ్ళు పాడు చేయాలనే ఉద్దేశంతోనేమంటారు, మేము ఇంట్లోనే ఉంటామంటారు. కానీ వాళ్ళకు ఏది నిజంగా కూడా భావితరాలను దృష్టిలో పెట్టుకొని ఏ గ్రామాలు ఎక్కడుంటే, ఏ మండలంలో ఉంటే వారికి సౌకర్యంగా ఉంటుంది, ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని మనం ఆలోచించాలి. లేకుంటే నాలుగు పార్టీలు నాలుగు మేము ఇంట్లోనే ఉంటామంటాము, మమ్మల్ని సిరిగాపూర్లో కలుపుండి అంటారు. ఇవన్నీ చాలా సమస్యలు వస్తాయి. అట్లా కాకుండా ప్రజలకు ఏది అనుకూలంగా ఉంటే మెజార్టీ ప్రజలకు వాళ్ళ ప్రజా అభిప్రాయం తీసుకొని, నాకు చెప్పిన ఇంతకుముందు కూడా మీకు రిప్రజెంటేషన్ ఇచ్చింది అనుకుంటా, సుక్కలు తీరుతూ తర్వాత గాజులపాడు వాళ్ళను కంటి మండలిని ఉంచాలని చెప్పి చెప్పిండ్రు. తర్వాత నాగన్పల్లి విలేజ్ను దీంట్లో ఏది తడకల్ మండలంలో కలపాలని చెప్పేసి వాళ్ళు కోరి కోరిన మాకైతే. మీరు మళ్ళీ ఇంకా కూడా ప్రజల అభిప్రాయ సేకరణ చేయండి, ఏం ప్రాబ్లం లేదు. చేసి వాళ్ళకి అనుకూలంగా ఇప్పుడు తర్వాత ప్రపోజల్ తయారు చేసి దాన్ని ఫైనల్ చేసి పంపండి. కలెక్టర్ గారు కూడా ప్రభుత్వానికి పంపుతా అని చెప్పిండ్రు నాకు. నేను మంత్రి లెవెల్లో నేను అక్కడ ఉండి చెప్పేసి ఖచ్చితంగా ఏది కూడా వంద శాతం గ్యారంటీయా, నేను కూడా చెప్తున్నా మీకు, తొంభై తొమ్మిది శాతం మీ తడకల్ మండలాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేసి తీరుతామని చెప్పేసి మీకు చెప్తా ఉన్నా. ఇక ఇంకోటి ఏం చేసిందంటే, గత ప్రభుత్వం అవసరం లేకుండే ముప్పై మూడు జిల్లాలు అవసరం లేకుండే, ఇన్ని మండలాలు కూడా అవసరం లేకుండే, ప్రజలు ఇస్తున్నామంటే ప్రజలు ఇస్తే ఎవరైనా వద్దంటారా?
ఇప్పుడు జేబులో ఒక ఐదు వందల నోట్లు పంచుతున్నాం అనుకోండి, అవసరం లేదు నాకు, నాకు నేను నాకు నేను పెద్ద పట్టేదారును, నాకు అవసరం లేవు, అయినా కూడా పోయి అడుగుతా, వస్తే ఫ్రీగా వచ్చేది రాని అంటాం. కాబట్టి అదే జరిగింది. ముప్పై మూడు జిల్లాలు అవసరం లేకుండే కలెక్టర్లకు ఏం పని లేకుండా అయిపోయింది. ఒక్క కలెక్టర్ ఉన్నప్పుడు పది జిల్లాలు మొత్తం ఆయన ఒక్క ఆయన మేనేజ్ చేస్తుండే. మనకు తెలంగాణ పది రాష్ట్రాల పది జిల్లాల తెలంగాణ వచ్చింది ఫస్ట్, దాన్ని పది లేదా ఇరవై చేసేది ఉండే, ముప్పై మూడు జిల్లాలు చేసిండ్రు. కలెక్టర్లకు అసలు పనే లేదు. ఒక్క కలెక్టర్ అంటే ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఇప్పుడు మాకు ఇంతకుముందు మాకు డిఎస్పీ గారు ఉండ్రి. ఆ డిఎస్పీ గారు ఏం చెప్పారంటే, నేను ఎస్ఐ ఉన్న సిఐ ఉన్నప్పుడు ఎక్కువ పోలీస్ స్టేషన్లు ఉండే సార్, నాకు డిఎస్పీ అయినాక తక్కువ పోలీస్ స్టేషన్లు అయినా అని చెప్పిండ్రు. అది అది పరిస్థితి. కలెక్టర్లకు పని లేకుండా పోయింది ముప్పై మూడు జిల్లాలు చేసి. కానీ ప్రజలు కోరినరు, ఏం చేస్తారు, వాళ్ళకు అవసరం ఉన్నా లేకున్నా చేసి పడేసిండ్రు. ఇక సరే, అది అది ప్రభుత్వం లెవెల్లో. కానీ ఇప్పుడు మండలాలు చేసినాం. నిజాంపేట మండల తహసీల్దార్ లేడు, సూపరింటెండెంట్ లేడు, ఎవరు లేరు, ఆర్ఐ లేడు, ఎవరు లేరు. మొన్న అడగంగా అడగంగా మళ్ళీ ఒక తహసీల్దార్ను డిప్యూట్ చేసిండ్రు. తహసీల్దార్ వచ్చిండు ఇప్పుడు ఏది నిజాంపేట మండలంకు. బిల్డింగులు లేవు, పాతకే గతంలో చేసిన సర్ ఇచ్చిన మండలాలకే బిల్డింగులు లేవు, ఫర్నిచర్ లేదు, సిబ్బంది లేరు. మండలం తెచ్చుకొని కూడా ఏం చేస్తామని నేను ఒక మాట మీకు అడుగుతున్నా నేను. అట్లా ఇది పరిస్థితి ఉన్నది. కాబట్టి మండలం వస్తే ఈ ప్రభుత్వంలో అదే మొన్న కూడా డిస్కషన్ అయింది రెవెన్యూ మంత్రి గారితోనే, సార్ సిబ్బందిని పెంచాలి, కొత్తగా అపాయింట్ చేసుకోవాలి, మళ్ళీ విఆర్ఓ వ్యవస్థ, పట్వారీ వ్యవస్థ ఏదైతే ఉన్నదో దాన్ని పునరుద్ధరించాలి. ఈ కేసీఆర్కి ఏం పని లేక గ్రామాలలో మొత్తం విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసి రెవెన్యూ వ్యవస్థనే మొత్తం భ్రష్టు పట్టించిండు కేసీఆర్. వాళ్ళని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పినాం. తర్వాత విఆర్ఏ ఎవరైతే వీళ్ళున్నారో మచ్కూరు వాళ్ళు, వాళ్ళు కూడా విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్స్ వాళ్ళని కూడా పునరుద్ధరించాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ను పాతగా ఇంతకుముందు ఎట్లుండనో దాంట్లో లోటుపాట్లు సవరించి వాళ్ళందరికీ మళ్ళీ అధికారాలు కట్టబెట్టాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టిలో అయితే ఉన్నది. మరి ఎక్కడి వరకు పోతున్నదో మేమందరం ఎమ్మెల్యేలమైతే విఆర్ఓ వ్యవస్థ ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ప్రజలందరికీ అడిగినాం మేము విఆర్ఓ వ్యవస్థ ఉండాలని చెప్పిండ్రు. కాబట్టి విఆర్ఓ వ్యవస్థ ఉండి ఒక డిస్టిక్ కాకుండా ఇంకో డిస్టిక్ ట్రాన్స్ఫర్ చేసినా పర్వాలేదు, కానీ లోకల్ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ దాని గురించి పునరుద్ధరించి అది కూడా చెప్పడం జరిగిందని చెప్పి చెప్తూ మండలం గురించి అయితే నా వంతు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తా. మీరు కూడా సహకరించిన అన్ని పార్టీల వాళ్ళు మా తరఫున మేము కృషి చేసి నైంటీ నైన్ పర్సెంట్ మేము మండలం కూడా సాధించే విధంగా కృషి చేద్దామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.